యేసుక్రీస్తు నామంలో సంఘానికి, అలాగే పాస్టర్కి, పాస్టర్కి అందరికీ నా యొక్క శుభాభివందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు మా తండ్రి, పరిశుద్ధుడిగా మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఇంతవరకు దేవా మీ దా మీ బిడ్డలు మూడు మాటలు ధ్యానించడానికి, వినిపించడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఇప్పుడు నాలుగో మాటగా ధ్యానిస్తుండగా నేను ఎంత మాత్రము మాట్లాడకూడదు దేవా. మట్టినైనా నేను మాట్లాడితే ప్రయోజనం లేదు దేవా. మహిమ కలిగిన దేవుడు నీవు మాట్లాడితేనే హృదయాలు కదిలించబడతాయి, జీవితాలు మార్చబడతాయి. కాబట్టి దేవా, పరిశుద్ధాత్మ దేవా, నాలోకి మాలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరే మాట్లాడి మహిమ పొందమని ముందున్న సమయాన్ని మమ్మల్ని మీ కృపగల హస్తాలకు సమర్పిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవ మాటగా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. హల్లెలూయా. ఏలి ఏలి లామా సబక్తాని అనే మాట ఎరామిక్ హిబ్ హెబ్రీల హెబ్రీ భాషలో రాయబడింది. అంటే మనకు ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమలో ఒక భాష ఉంటుంది, మళ్ళీ తెలంగాణ వేరే రాష్ట్రము, అయితే మళ్ళీ ఈస్ట్ గోదావరి సైడు మరి అక్కడ సైడు ఒక మా ఒక భాష ఉంటుంది. అలాగనే ఎరామిక్ అనే భాష హెబ్రీ భాషలో రాయబడింది. ఏలి ఏలి లామా సబక్తాని అంటే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితు అని. ఆ మాటలు మాట్లాడేటప్పుడు కొన్ని అద్భుతాలు మనము చూడటము జరుగు జరుగుతుంది. అదేంటంటే పైన నలభై ఐదో వచనంలో చూసినట్లయితే మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటా చీకటి కమ్మెను. హల్లెలూయా. ఏమంటా, మధ్యాహ్నం మూడు గంటలప్పుడు ఎక్క ఎక్కడైనా చీకటి కమ్ముతుందా? లేదు. కానీ యేసుక్రీస్తును సిలువ వేసినప్పుడు మధ్యాహ్నం మూడు గంటలప్పుడు చీకటి కమ్మెను. ఆ చీకటి కమ్మినప్పుడు పక్షులు జంతువులు అన్నీ కూడా వాటి వాటి గూళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే చీకటి పడింది కాబట్టి ఇంకా చీకటి పడుతుంది కాబట్టి ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగనే ఇంకొక అద్భుతం ఏం జరిగిందంటే దేవాలయపు తెర నడిమికి చినిగెను. హల్లెలూయా. దేవాలయపు తెర నడిమికి చిను. ఆ తెర ఎంత మందంగా ఉంటుందంటే పొడవు వచ్చేసి అరవై అడుగులు ఉంటుంది, వెడల్పు వచ్చేసి ముప్పై అడుగులు ఉంటుంది, నాలుగు అంగుళాల వెడల్పు ఉంటుంది, మందం ఉంటుంది. అటువంటి తెర నడిమికి చినిగెను. హల్లెలూయా. ఆ తెర ఎంతమంది కుడతారంటే రెండు వందల మంది యాజకులు కుట్టేవారుగా ఉంటారు. అంత మందమైనటువంటి, అంత బలమైనటువంటి తెర నడిమికి చినిగెనని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఇంతకుముందు పూర్వము పరిశు ఆవరణము, పరిశుద్ధ స్థలము స్థలము అతి పరిశుద్ధ స్థలం అని ఉండేది. అంటే పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి తెర అనేది ఉండేది. ఆ తెర తీసేసినాడు. అంటే ధర్మశాస్త్రాన్ని కొట్టివేసినాడు. అంటే ఇంతకుముందు బలులు అర్పించేవాళ్ళు, అంటే దోషము పోవాలని బలులు అర్పించేవారు. ఆ బలి అన్నిటికీ ఒక్కసారిగా యేసుక్రీస్తు బలయ్యాడు. అంతేకాదు, ఆ యొక్క తెర ఎందుకు చింపేసినాడంటే దేవునికి మనకి ఉన్నటువంటి విభేదము, వివాదము, ఆదాము అవ్వ ద్వారా మరి ఆ యొక్క వివాదం మనకి ఏర్పడింది. ఆదాము చేసినటువంటి పాపము ద్వారా ఇప్పటికీ కొన్ని మనం అనుభవిస్తూనే ఉన్నాం. ఆకలి, ఇంతకుముందు మనకి ఆకలి ఉండేది కాదు, దప్పిగా ఉండేది కాదు, ఎప్పుడు కూడా మనిషి సంతోషంగా ఉండేవాడు. అటువంటి సమయంలో ఆదాము అవ్వ ఎప్పుడైతే పాపం చేశారో అవన్నీ కూడా మనకి శాపములుగా వచ్చే ఉంటున్నాయి. అవన్నీ కూడా తీసివేయటానికి యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు. అయితే ఇప్పుడు ఆ తెర ఎందుకు చినిగిపోయిందంటే ఆ ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి దేవుడు ఆ యొక్క తెరని చింపివేసినాడు. అందుకే ఇప్పుడు మనం ఎంతో సంతోషంగా మనమందరం కూడా దేవుని మందిరంలోనికి వచ్చి ఆరాధించగలుగుతున్నామంటే యేసుక్రీస్తు చేసినటువంటి త్యాగమును బట్టి ఈరోజు మనము ఎంతో సంతోషంగా దేవుని మందిరంలోకి అందరూ వచ్చి కూడా మనము దేవుణ్ణి స్తుతించడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ప్రజలు ఎవరు కూడా ఆ యొక్క పరిశుద్ధ స్థలంలోకి కానీ అతి పరిశుద్ధ స్థలంలోకి కానీ వెళ్ళేదానికి అవకాశం లేదు. ప్రధాన యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేటువంటి వారు. కానీ మనం ఎవరు కూడా వెళ్ళేటువంటి అవకాశం, సాధారణమైనటువంటి వ్యక్తులు ఎవరు కూడా వెళ్ళేదానికి అవకాశం లేదు. కానీ దేవుడు క్రీస్తు యొక్క మరణము ద్వారా మనకు ఆ యొక్క అవకాశాన్ని కలుగజేసినాడు. ఎందుకు ఆ మాట అంటున్నాడు మనం చదువుకుందాం. యెషయా యాభై మూడో, ఎందుకు ఆ మాట అంటున్నాడు? యెషయా యాభై మూడో అధ్యాయము పదో వచనం.
యెషయా యాభై మూడవ అధ్యాయము పదవ వచనం. అతని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచెను, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. హల్లెలూయా. ఏమంట? అతని నలుగుగొట్టుకు యెహోవాకు ఇష్టమాయెను. హల్లెలూయా. ఎందుకు ఇష్టమాయెను? దేవునికి మనకి ఉన్నటువంటి వివాదము ఉన్నది కనుక అతని నలుగుగొట్టుటకు దేవునికి ఇష్టమాయెను. అంటే ఎందుకు విడిచిపెట్టినాడు యేసుక్రీస్తుని ఆ సమయంలో అంటే మనల్ని పట్టుకోవడానికి, మనల్ని పట్టుకోవడానికి దేవ్ యేసుక్రీస్తుని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాము. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థం అంటే వేదాల్లో రాయబడింది, సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం భవస్యం తద్రక్తం పరమాత్మేనం పుణ్యయాగ బలియాగం. అంటే సర్వ మానవుల పాపాలు పరిహరించబడాలంటే రక్తం చిందించబడాలి, అది పరమాత్మునిది పరిశుద్ధునిదై ఉండాలి. ఆ రక్తం చిందించబడితేనే మనుషులందరికీ పాప క్షమాపణ కలుగుతుందని ఆ యొక్క మాటకు అర్థం. కాబట్టి మనం చూసినట్లయితే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అన్నాడంటే, తను అందరూ ఇస్కరియోతు యూదా అప్పగించినప్పుడు అంత బాధపడలేదు. ముప్పై వెండి నాణ్యాలకి ఇస్కరియోతు యూదా అప్పగించినప్పుడు అంత బాధపడలేదు. పేతురు మూడు సార్లు యేసుక్రీస్తు నాకు తెలీదు తెలీదు అని బొంకినప్పుడు కూడా అంత బాధపడలేదు. అందరూ యూదులు అందరూ మరి గాడిద మీద ఊరేగిస్తున్నప్పుడు దావీదు కుమారునికి జయము కలుగును గాక జయము కలుగును గాక అని అన్నటువంటి వారు, పువ్వులు విసిరినటువంటి వారు, రాళ్ళు విసిరినా కూడా యేసుక్రీస్తుని శిక్షించాలి శిక్షించాలి అని రాళ్ళు రువిన వారు కూడా రువినప్పుడు కూడా అంత బాధపడలేదు. కానీ మరి ఆ యొక్క సమయంలో అంత వేదనకు గురైనాడంటే దేవుడు అంత యేసుక్రీస్తు అంత వేదనకు గురైనాడు. ఎందుకంటే ఆయన యొక్క చెమట ఏమైపోయింది? రక్తముగా మార్చబడింది. అంత వేదనకు గురైనాడు. అంటే దేవుడు ఆ సమయంలో క్రీస్తును పూర్తిగా విడిచిపెట్టినట్లుగా, అంటే తన శక్తిని అంతటిని పక్కన పెట్టేసి అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక సాధారణమైన వ్యక్తి, ఇప్పుడు మనము సాధారణమైనటువంటి వ్యక్తులు మనకి ఏదైనా దెబ్బ తగిలితే ఎంత బాధ అవుతుందో యేసుక్రీస్తు కూడా ఆ సమయంలో అటువంటి బాధే అనుభవించిన. అంటే నేను దేవుణ్ణి కదా, మీరు ఎంతైనా నన్ను కొట్టండి, హింసించండి, ఏమైనా చేయండి, నాకేం కాదులే అని తన శక్తిని బట్టి ఆయన శిక్షను అనుభవించలేదు. కానీ ఒక మానవ మాత్రుడు ఎలాగైతే శిక్షను అనుభవిస్తాడో, ఆ నరకాన్ని అంతటిని అనుభవిస్తాడో, ఆ నరకాన్ని ఆయన అనుభవించినాడు. అందుకే అంత వేదనతో నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిసితు అన్నాడు. అందుకే మొదటి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. హల్లెలూయా. ఎందుకనగా మనం మన మనం ఆయన యందు దేవుని నీతి అగినట్లు పాపమెరుగని ఆయన కో ఆయనను మన కోసము పాపముగా చేసెను. హల్లెలూయా. మనము దేవుని నీతిని అగినట్లు అంటే దేవునికి మనకి ఉన్నటువంటి సంబంధాన్ని కలపటానికి, దేవునికి మనకి ఉన్నటువంటి దూరాన్ని దగ్గర చేయటానికి, మళ్ళీ దేవుని నీతిని మనకి ఇవ్వటానికి పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాను. హల్లెలూయా. అందుకే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఒక మాట ఉంది. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మరి లోకంలో ఎవరున్నారు? మనుషులు ఉన్నారు, మనం ఉన్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అంటే మనల్ని ఎంతగానో ప్రేమించినాడు. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు అంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక అంటే నశించి నరకానికి పోకుండానట్లు నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయనను మనల్ని మనకు అనుగ్రహించినాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అనుగ్రహ ఎందుకు విడిచిపెట్టినాడు ఆ సమయంలో అంటే, దేవుడు మనకి దేవునికి ఉన్నటువంటి దూరాన్ని దగ్గర చేయడానికి ఆ యొక్క దేవుడు మనల్ని మరి యేసుక్రీస్తుని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాము. అందుకే యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం, పన్నెండవ ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. హల్లెలూయా. ఆ శిలువ త్యాగాన్ని బట్టి తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. ఎందుకంటే యేసుక్రీస్తు శిలువ ద్వారా ఇప్పుడు ఎందరైతే తనను అంగీకరిస్తారో వారందరికీ కూడా దేవుని పిల్లలు అవ్వడానికి అధికారం అనుగ్రహించినాడు. హల్లెలూయా. ఆ అధికారం అనుగ్రహించడానికే ఆ రోజు యేసుక్రీస్తుని విడిచిపెట్టినట్లుగా చూస్తాము. ఆ అధికారం అనుగ్రహించడానికే మనల్ని ఆయన్ని విడిచిపెట్టినట్లుగా చూస్తున్నాడు, మనము ఆయనకు దగ్గర కావడానికి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ఆ రోజు శిలువ త్యాగము చేసిన విధానాన్ని బట్టి ఈరోజు మనం ఎంతో సంతోషంగా జీవించగలుగుతున్నాము. ఈరోజు రక్షణ ఆనందాన్ని ఆనందిస్తున్నాము అంటే కారణము యేసుక్రీస్తు శిలువ త్యాగాన్ని బట్టి మనము ఆ యొక్క సంతోషాన్ని అనుభవిస్తున్నాం. హల్లెలూయా. దేవుడి యొక్క కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.